దేవునామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరి ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మీరు వాక్య సందేశాలు వీక్షించండి, దీవెనలు పొందండి. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనమును మరి ఈరోజు మన ధ్యానాంశంగా మరి మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి మీరు కూడా మరి మీ పరిశుద్ధ గ్రంథాలు దగ్గర పెట్టుకోండి. దేవుని వాక్యం చెప్తున్నప్పుడు మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరట మరి మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరి ఆరో వచనాన్ని మరి మనందరం కలిసి చదువుదాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, మరి యొక్క సమయంలో నిలబడి నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా ఎందరైతే మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మరి చెప్తున్న నన్ను కూడా ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించి నీవు నాతో మాట్లాడమని, నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే మాట్లాడమని వేడుకుంటూ నన్ను మరుగుపరిచి యేసునామములో నీ బలమైన వాక్కును వెగజల్లమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ యొక్క సమయంలో మనం చూసినటువంటి వాక్యాన్ని ఒకసారి చదువుదాం. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నేనే మార్గమును కదండి, మార్గం అనలేదండి అక్కడ, మార్గమును అంటే దేవుడు ఒక మార్గముగా మనకున్నాడు. నేనే సత్యమును ఆయనే సత్యమై ఉన్నాడు. నేనే జీవమును, నేనే జీవమును అని అంటా ఉన్నాడు ఇక్కడ. ఈ సమయంలో మీరు గమనిస్తే నేనే మార్గము, మార్గము చూడండి ఒకసారి కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము, కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. యెహోవా ఉత్తముడని యథార్థవంతుడై ఉన్నాడు, కావున తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును. ఇక్కడ గమనిస్తే దేవుడు ఉత్తముడై ఉన్నాడు, ఆయన యథార్థవంతుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజున మార్గము, ఈరోజు ఎన్నో మార్గాలు ఉన్నాయండి ఈ లోకంలో కదా. చెడిపోవడానికైనా ఎన్నో మార్గాలు ఉన్నాయి, బాగుపడ్డానికైనా ఎన్నో మార్గములు ఉన్నాయి. కానీ మీరు గమనిస్తే మన దేవుడు మంచి మార్గమును చూపించేవాడు ఆయన. హల్లెలూయా. శ్రేష్టమైన మార్గమును చూపించేవాడు, సరళమైన మార్గమును చూపించేవాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేనిని బట్టి అయినా సరే నువ్వు ఆగిపోయి ఉన్నావేమో, ప్రభుని అడుగు, ప్రభువా నాకు మార్గము బోధించు, ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు నీ కృప చూపించు అని మనం అడిగితే ప్రభు నీకు మార్గమును ఉపదేశిస్తాడు. ఆయన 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 మార్గము గురించి నీకు తెలియపరుస్తాడు ఆయన. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా దేవుని మార్గం నడిస్తే ఎన్నో మేలులు మనం పొందుకోవచ్చండి. ఎన్నో ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ఊహకు మించని కార్యాలు, ఊహకు మించిన కార్యాలు మన జీవితంలో దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాడు. దేవుని పిల్లలారా, దేవుని మార్గం నడవడం అంటే సులువైనదా? సులువైనదా అండి? కాదు కదా. చాలా అంటే చాలా కష్టమైనది. చూడండి, ఈరోజు దేవుని మార్గంలో నడవడం అంటే ఎంత కష్టం అంటే, ఉదాహరణకి మనం బైబిల్ వేసుకొని, బైబిల్ బ్యాగ్ వేసుకొని చర్చికి వెళ్తూ ఉన్నారనుకోండి విశ్వాసులు కదా, దారిని పోయి వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు కదా. ఏమని ఏమని ఎగతాళి చేస్తారండి? అబ్బా భక్తురాలు చూడరా దిగొచ్చేసింది, భక్తురాలు చూడరా ఇంటి దగ్గర ఏమో భర్తను కొడతా ఉంటుంది, తిడతా ఉంటుంది, నోరేసుకుని అరుస్తూ ఉంటుంది, అత్తల మీద, అత్తయ్య మీద, మామయ్య మీద అరుస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడేమో చూడరా ఎంత భక్తి భక్తిగా పోతూ ఉందో కదా. మనుషులు ఎంతోమంది నిజంగా మనల్ని అనడానికి చాలా సిద్ధంగా ఉంటారండి. మనల్ని అవమానపరచడానికి, మనల్ని కించపరచడానికి, మనకు బాధ పుట్టించడానికి చాలా అంటే చాలా మరి ముందుగా ఉంటారు. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఆయన మార్గంలో నడిస్తే గిన ఈ లోకంలో నీకు అన్నీ పోవచ్చు, అందరూ వెళ్ళిపోతారండి. దేవుణ్ణి నమ్ముకుంటే నీకు మిగిలేది దేవుడు ఒక్కడే. హల్లెలూయా. ఈరోజు ఈ లోకంలో నువ్వు ఎంతమందిని ఆశ్రయించినా, ఎంతమందిని నువ్వు ప్రేమించినా, ఒకానొక సమయంలో వాళ్ళు ఏమైపోతారంటే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఈ లోకము అశాశ్వతమైనది. హల్లెలూయా. ఈ లోకము అశాశ్వతమైనది. ప్రతి దేవుని పిల్లరా, దేవుని ప్రేమ శాశ్వతమైనది. కాబట్టి దేవుడే మనకు మార్గము.
కదా. ఆయన తప్ప మనకు వేరొక దారి లేదు, ఇంకొక దారి లేదు మనకు. ఆయన దారిలో నడిస్తేనే మనం పరలోక రాజ్యానికి వెళ్తాం, గమ్యానికి మనం చేరుకుంటాం. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, అందరికీ ఆశ ఉంటుంది కదండి పరలోక రాజ్యానికి వెళ్ళాలని, దేవునితో ఉండాలని, ఆయనతో సమయం గడపాలని. మరి అందరికీ కూడా ఆశ ఉంటుంది కదండి. కాబట్టి చూడండి, నాలుగో వచనం చూస్తే, యెహోవా నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలు నాకు తేటపరచుము. ఈ రీతిగా అడగాల ప్రభువుని, ప్రభువా నాకు నీ మార్గములు తెలియపరచు నాయన, నీ మార్గము నాకు తెలియజేయి ప్రభువా, నీ త్రోవలు నాకు తేటపరచు ప్రభువా అని మనం అడిగితే దేవుడు ఎందుకు చేయడండి? మనం ఈరోజు ఏమడుగుతున్నాం ప్రభుని? ఆయన మార్గం నడవడం మానేసి, ఆయన చూపించిన దారిలో నడవడం మానేసి, మన ఇష్టానుసారమైన దారిలో మనం నడుచుకుంటూ, మన ఇష్టానుసారమైన మార్గంలో మనం నడుచుకుంటూ పోతా ఉన్నామా లేదా అండి? మీరే చెప్పండి. ఈరోజు మనందరం మన దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తూ ఉన్నామా? దేవుని ప్రణాళికను మనం నెరవేరుస్తూ ఉన్నామా? ఆలోచన చేద్దాం. ఒకరోజు ఒకరోజు ఇలాగే మరి వాక్య ప్రసంగం చెప్పి ఒక సువార్త సభలో నేను స్టేజ్ దిగి వస్తూ ఉంటే అక్కడ నాతో ఒక సిస్టర్ ఒక మాట అనింది. ఏమనిందంటే, అన్నయ్య గారు, మరి మీరేమో యేసే మార్గము సత్యం జీవము అంటున్నారు, మరి ఈ లోకంలో ఉదాహరణకి ఇప్పుడు ఈ దేశం నడవాలంటే డబ్బు కావాలి కదా అన్నయ్య గారు, మరి ఎంతోమంది త్రాగుతేనే కదా, ఎంతోమంది స్మోకింగ్ చేస్తేనే కదా అన్నయ్య మరి దేశము రెండు లక్షల కోట్లు వచ్చే సంవత్సరానికి అనింది. అనిందామా? నేను అనుకున్నాను అసలు ఈమెకు సబ్జెక్ట్ లేని మ్యాటర్ కదా, ఈమెకు సబ్జెక్ట్ లేని క్వశ్చన్ ఏంది నన్ను అడిగింది, అసలు మగవాళ్ళు అడగాల్సిన ప్రశ్న ఏమడిగింది అని నాకు చాలా డౌట్ వచ్చింది. అయితే నేను ఒక జవాబు చెప్పానమ్మా, అయితే వాళ్ళందరూ దేవుని మార్గంలో నడిచేవారు కానే కాదు. ధనమును చూసి డెవలప్మెంట్ కాదండి. అందుకే ఒక ఆయన అన్నాడు కదా, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులే అన్నాడు ఒక వ్యక్తి కదా. ఈ మాట మీ అందరికీ చాలా బాగా తెలుసు, అవునా కదండి? దేశం అంటే మట్టి కాదండి, దేశం అంటే మనుషులు. ఈరోజు చాలామంది డబ్బు వచ్చేసింది, ఇల్లు కట్టేసాం, మేడలు కట్టేసాం కదా, లేదంటే సంవత్సరం సంవత్సరం బడ్జెట్ పెరిగిపోతూ ఉంది, లక్షల కోట్ల ఆదాయం వస్తూ ఉంది, దేశం పరిగెత్తుతూ ఉంది. ఎంతోమంది త్రాగుబోతులు మరి వారి డబ్బులు కడతా ఉంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతూ ఉంది. అంటే అది ఎదుగుదలేనా? అంటే మనిషిలో మార్పు అనేది అవసరం లేదా అండి? దాదాపుగా ఒక సంవత్సరానికి రెండు లక్షల అరవై వేల మంది మరి మద్యానికి బానిస చనిపోతున్న వారు ఎంతోమంది ఉన్నారండి. తెలుసా మీకు? ఎంతోమంది మద్యానికి బానిస చనిపోతున్న వారు ఉన్నారండి. యాక్సిడెంట్లలో, లేదంటే ఈయన అను అనుకోకుండా ఆత్మహత్యలు చేసుకోవడం, ఆవేశానికి వెళ్ళి, రోషానికి వెళ్ళి, అవమానమైందనో అదైందనో ఇదైందనో కాల్చుకొని చచ్చిపోయే వాళ్ళు ఎంతమంది లేరు, యాక్సిడెంట్ చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు కదండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కార్లలో స్పీడ్కి వెళ్ళి గుద్దుకొని చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరండి. త్రాగి వారి ప్రాణాలు ఏం చేసుకుంటున్నారు, పోగొట్టుకుంటున్నారు. ఇదేనా ఎదుగుదల అంటే?
యేసయ్య ఏం చెప్తాడు తెలుసా? అన్నిటిని విడిచిపెట్టి శ్రేష్టమైన మార్గం నడవండి, మంచి వారిగా ఉండండి. ఇప్పుడు ఈ లోకంలో భక్తి చేసే వాళ్ళందరూ పరలోకానికి పోరండి బాబు. ఈ లోకంలో ఎవరే కానీ ప్రభువా ప్రభువా అని పిలిచి అనేకులు పిలుస్తూ ఉంటారు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళేది కొంతమందే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం చాలా దీర్ఘంగా మనం ఆలోచన చేద్దాం. ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని పిల్లలారా, ప్రభుని అడగండి, ప్రభువా నాకు నీ మార్గం తెలియచేయి, నేను ఎలాగ బ్రతకాలి, నేను ఎలాగ ఈ లోకంలో జీవించాలి, ఎలాగ నా జీవితాన్ని ముందు కొనసాగించాలని ప్రభుని అడగండి. అప్పుడు దేవుడు మీకు జ్ఞానమునిస్తాడు, మీకు మంచి సలహా చెప్తాడు. ఇరుకులో ఉన్నావేమో, సమస్యల్లో ఉన్నావేమో, కష్ట నష్టాల్లో ఉన్నావేమో, వ్యాధి బాధల్లో ఉన్నావేమో, నువ్వే స్థితిలో అయినా ఉండొచ్చు, ఎటువంటి పరిస్థితులైనా నువ్వు ఉండొచ్చు. మోకాళ్ళొంగి ప్రభువా నాకు మార్గము చూపించయ్యా, నాకు మార్గము చూపించు దేవా అని నువ్వు అడిగితే దేవుడు నీకు ఊహించలేని సలహా నీకు ఇస్తాడు. మరి ఈ ఛానల్లో కూడా మరి ప్రసంగం చెప్పడానికి నాకైతే నిజంగా శక్తికి మించినది ఇది. ఎందుకంటే ఆల్రెడీ నేను కడప జిల్లాలో ప్రొద్దుటూరు మండలం దగ్గర కల్లూరు గ్రామంలో మరొక పెద్ద చర్చి కూడా నిర్మా నిర్మిస్తూ ఉన్నాం. ఇరవై ఐదు సెంట్లలో అతి పెద్ద మందిరం, దాదాపుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది కూర్చోదగిన అతి పెద్ద మందిరం మరి నిర్మిస్తూ ఉన్నాం. శక్తి మించిన కార్యక్రమం ఇది. మందిరం కట్టడానికే ఎంతో ప్రయాసపడుతున్నాను. దేవుని కృపను బట్టి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు, మీలాంటి వారు అనేక మంది మరి సహకరిస్తూ ఉన్నారు. లాస్ట్లో మీకు ప్రోమో కూడా వస్తుంది, ఒకసారి చూడండి దేవుని మందిరం ఎలాగ నిర్మించబడతా ఉందో చూడండి. నేను ఎప్పుడు ప్రభుని అడుగుతాను, ప్రభువా మరి ఈరోజు సాయంత్రం మరి నీ బిడ్డలకు నేను డబ్బులు ఇవ్వాలి, ఎలా ప్రభువా? దేవుడు నాకు సమాధానం ఇస్తాడు. ఏదో ఒక రిక ఏదో ఒక రకంగా, ఏదో ఒక రీతిగా దేవుడు ఎక్కడో ఒక మూలన దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. నా అవసరతలన్నీ దేవుడు తీరుస్తూ ఉన్నాడు. మందిర నిర్మాణం అద్భుతంగా నిర్మించబడతా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మరి స్లాబ్ వరకు వచ్చి మరి స్లాబ్ దగ్గర మందిరం నిలిచిపోయింది. స్లాబ్కు దాదాపు ఇరవై లక్షలు కావాలి. ప్రార్థన చేస్తున్నాం. కానీ దేవుడు అన్నాడు, నువ్వు ఫస్ట్ ఛానల్లో వాక్యం చెప్పు అన్నాడు దేవుడు. అనేక మందికి సువార్త ప్రకటించన్నాడు దేవుడు. అనేక మందికి సత్యమైన సువార్తను అందించాలి ఈ రోజున. ఎందుకంటే అబద్ధ బోధకులు వచ్చే కాలం ఆసన్నమైంది. ఎంతోమంది ఆల్రెడీ వచ్చేసారు, చాలామంది అబద్ధ బోధకులు ఎంతోమంది మనుషులను మోసం చేస్తూ ఉన్నారు. సత్యమును ఆధారం చేసుకొని నడవడానికి ఈరోజు మనుషులు కూడా ఇష్టపడడం లేదండి. ఎక్కడ గుంపు ఉంటే అక్కడికి ఏం చేస్తారు, పరిగెత్తుకుంటా వెళ్ళిపోతూ ఉన్నారు కదండి. సత్యం ఉన్న చోట నిలబడి ఉన్నావా? దేవుడు అన్నాడు, నే నేను చూపించే మార్గంలో నడుస్తున్నావా, లేదంటే మనుషులు చూపించే మార్గంలో నడుస్తున్నావా? మనుషులు చూపించే మార్గం ఎలాగుంటాయో తెలుసా? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు నీ చేయిని ఎవడు కూడా పట్టుకోడు. పట్టుకుంటాడండి ఎవరైనా? ఎవరు కూడా పట్టుకోరండి. ప్రతి దేవుని పిల్లలారా, నీ మార్గము కేవలం దేవునికి తెలుసు. ముందుగా మెట్టగా ఉన్న మార్గం ఉందేమో, కంపతో నిండినటువంటి మార్గం ఉందేమో, గచ్చుతో నిండినటువంటి మార్గం ఉందేమో.
శ్రమల గుండా మార్గం ఉందేమో, అవమానాలు, వేదనలు అన్నీ దేవునికి తెలుసు అండి. రాబోయేవన్నీ దేవునికి తెలుసు. అవన్నీ నీకు తప్పించబడాలంటే, నువ్వు క్షేమంగా ఆదర్ నువ్వు క్షేమంగా ఉండాలంటే నువ్వు దేవునితో పాటి ఉండాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని చిత్తంలో నువ్వు ఉండాలా. అప్పుడే నువ్వు బలపరచబడతావు. చూడండి ఒకసారి అదే కీర్తన గ్రంథంలోనే ముప్పై ఏడో అధ్యాయము మరి ఐదవ వచనాన్ని కూడా చూస్తే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఏం చేయాలంటండి? మన మార్గము దేవునికి అప్పగించేయాలా. అప్పగించాలా లేదా అండి? చెప్పండి. అప్పగించాలి కదా. అప్పగించావా మరి? నీ మార్గము దేవునికి అప్పగించావా? మరి ఇక్కడ కల్లూరు గ్రామంలో, కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో మరి ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడా జరుగుతూ ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు జరుగుతుంది. అయితే ఇక్కడికి వచ్చిన అందరికీ ఇక్కడే మేము భోజనాలు కూడా మరి ఏర్పాటు చేస్తూ ఉంటాం. అయితే ఒకరోజు ఒక సహోదరు నాతో, నేను అన్నయ్య నేను దేవునికి అప్పగించుకోవాలనుకుంటున్నాను, ఎలా? నేను చెప్పాను, నువ్వు దేవునికి అప్పగించుకోవాలని ఆశ నీకుంటే మోకాళ్ళు వేసి, ప్రభువా నేను నీకు అప్పగించుకుంటాను ప్రభువా, ఇదిగో దేవా నా జీవితం అని ప్రభు దగ్గర సాగిలపడి ప్రభుకు నీ జీవితం అప్పగించేసుకో. తర్వాత నీ లైఫ్ ఎలా ఉంటుంది తెలుసా? అద్భుతంగా ఉంటుందమ్మా నీ జీవితం. నువ్వు మనుషులు పట్టే జాలరుగా దేవుడు నిన్ను చేస్తాడు. అనేక మందికి దీవెనకరంగా దేవుడు నిన్ను చేస్తాడు. చాలా చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది వస్తారండి. దగ్గర దగ్గర ఒక వెయ్యి రెండు వేల మంది దాకా వస్తూ ఉంటారు ప్రతి శుక్రవారం. అనేక మంది దీవించబడతా ఉంటారు లైవ్ ద్వారా, టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా. మీరు కూడా రండి, ఒకవేళ మీ దగ్గరలో ఉంటే మరి ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాస ప్రార్థన చేస్తారండి కుటుంబంగా. అనేక మంది రోగులు బాగుపడుతూ ఉన్నారు. అనేక మంది గర్భఫలం లేని వారి గర్భఫలం దేవుడు ఇస్తూ ఉన్నాడు. అనేకమైన ఆశ్చర్యకార్యాలు, దయాలు పట్టిన వారికి దయాల నుంచి విడుదల, క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీకి అయితే ఇటీవల కాలం ఇక్కడ అప్పసం తమలపాకులు వేసుకొని ఇక్కడంతా కూడా తనకి నోటి క్యాన్సర్ వచ్చింది. అయితే నేను ప్రార్థన చేస్తే డాక్టర్ అన్నాడంట, అమ్మ ఇదంతా తీసేయాలి, నీకు ఇంక ఇదేమి ఉండదు, ఇటు సైడ్ ఇటు సైడ్ నీకు క్యాన్సర్ వచ్చేసింది, గడ్డలు వచ్చేసాయి. నేను నూనె పోసి ప్రార్థన చేశాను, ప్రభా నీకు అసాధ్యమైంది ఏది లేదు, సహాయం చేయి ప్రభా. ఇలా చేయి పెట్టి ప్రార్థన చేశాను. ఆమె రెండు మూడు రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళింది. స్మాల్ ఆపరేషన్ చేశారు, గడ్డను తీసేశారు. అయితే ఆమె బుగ్గలు మళ్ళీ ఇప్పుడు చూస్తే ఎంత మామూలుగా వచ్చేసాయంటే అంత మామూలుగా వచ్చేసాయి. ఆమె సాక్ష్యం కూడా చెప్పింది దేవుని మందిరంలో. చూసారా, దేవుడు ఎన్ని కార్యాలు చేస్తాడు. ఆయనకు నువ్వు అప్పగించుకోవాలా. నేనైతే దేవునికి అప్పగించుకున్నాను. దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి దేవుని సేవలో బహుబలంగా వాడబడుతూ మరి కొన్ని లక్షల మందికి దీవెనకరంగా ఈ పరిచర్యను మేము కొనసాగించగలుగుతున్నామంటే ఇది నా శక్తి చేత కాదు, నేను దేవునికి అప్పగించుకున్నాను. దేవుడు నా కార్యం ఏం చేస్తున్నాడు, నెరవేరుస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవునికి అప్పగించుకున్నట్లయితే, నీ మార్గంలో దేవునికి అప్పగించుకున్నట్లయితే, నీ బ్రతుకును దేవునికి అప్పగించినట్లయితే, నీ కుటుంబము దేవునికి అప్పగించబడినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ కార్యములను నెరవేర్చునుగాక.
Amen. Hallelujah, hallelujah, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మండి, నమ్మండి, నమ్ముకొనుము, ఆయననే నమ్ముకోండి. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి ఒకసారి నూట పంతొమ్మిదో కీర్తన. Thank you Lord, hallelujah. దేవుడు అద్భుతమైన మాటలు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా వినండి, అటు ఇటు ఎవరు తిరగకుండా మరి ఈ సమయంలో, ఈ ప్రశస్తమైన సమయంలో దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారని నేను ఆశపడతాను. చూడండి ఒకసారి కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము మూడో వచనాన్ని మరి మనం చదువుదాం. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపమును చెయ్యరు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మార్గంలో నడిచేవారు ఏ పాపము చేయరండి. చేస్తారా? దేవుని మార్గంలో నడిచేవారు ఎప్పటికీ పాపము చేయరు. చేస్తారండి? నాతో ఒక ఆయన అన్నాడు, అన్నా ఒక అమ్మాయిని చూడకుండా ఎలా ఉండగలుగుతాము కదా. కొద్ది రోజుల తర్వాత అన్నాడు, అన్నయ్య నీకు ఒకసారి చెప్పాను కదా, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తా ఉన్నాను, అయితే మెయింటైన్ చేయడానికి నాకు డబ్బులు లేదన్నయ్య. అప్పుడు దిగులు పడ్డాడు. ప్రేమ సక్సెస్ అయినాక ఇప్పుడు కూడా ఏం పడుతున్నాడు? దిగులు పడతా ఉన్నాడు. ఒకవేళ సపోజ్ బ్రేకప్ అయిందనుకో, అప్పుడు కూడా ఏమవుతాడు? దిగులు పడతాడు కదా. మనిషి చూడండి, మనిషి మీద ఆధారపడతా ఉంటాడు, మనిషిని ప్రేమిస్తూ ఉంటాడు, అవునా కదండి? కాబట్టి నువ్వు పాపము చేయవు. దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుణ్ణి నమ్ముకుంటే మనిషి ఎప్పటికీ పాపం చేయడండి. త్రాగడు, వ్యసనాలు చేయడు, వ్యభిచారం చేయడు, దొంగతనం చేయడు, మోసం చేయడు, వేరే వేరే ఏవి కూడా మరి మనుషుడు చేయడు. ఎందుకంటే మనము దేవుని మార్గంలో అన్న భయం ఉంటుందండి. మన మనసాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. నువ్వు పాపం చేస్తూ ఉన్నావు, పాపము చేయొద్దు. నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు, నువ్వు తప్పు చేయొద్దు అని మన మనసు మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే గద్దిస్తూ ఉంటుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నావా? ఆయన మార్గంలో నువ్వు ఉన్నావా? అయితే దేవుడు నిన్ను దీవించును గాక. మరొకసారి చూడండి, ఇంకా కొంచెం కిందికి వస్తాము. మరి ముప్పై ఏడవ వచనం చూడండి ఒకసారి, అదే అధ్యాయంలోనే నూట పంతొమ్మిదవ కీర్తన మరి ముప్పై ఏడవ వచనాన్ని కూడా చదువుదాం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పి వేయుము, నీ మార్గంలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము. వ్యర్థమైన వాటిని చూడకుండా, హల్లెలూయా, వ్యర్థమైన వాటిని చూడకుండా. ఇప్పుడు మీరందరూ టీవీలో చాలా చక్కగా దేవుని వాక్యాలు వింటా ఉన్నారు. కానీ చాలామంది ఈ సమయంలో ఏం చేస్తారండి? మొగలు రేకులని కదా, ఏదన్నా ఒక సీరియల్ కానీ కదా, ఎన్నో సినిమాలన్నీ, న్యూస్లన్నీ, ఒకటి కాదు రెండు కాదండి. ఇప్పుడైతే ఏకంగా ప్రతి టీవీకి నెట్ వచ్చేసింది కదా, యూట్యూబ్ వచ్చేసింది. ఇప్పుడు ఛానల్స్ కూడా పెద్దగా ఎవరు చూడట్లే, అందరూ యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్. కానీ మీరు మాత్రం ఎంత ధన్యులంటే మందిరంలో వాక్యం వింటున్నారు, మళ్ళీ మీ రెగ్యులర్గా మీ ప్రార్థనకు పోతూ ఉన్నారు, మరి అలాగే ఇట్లా టీవీలో కూడా దేవుని వాక్యాలు వింటా ఉన్నారు. ఎంత గొప్ప ధన్యత దేవుడు మీకు ఇచ్చాడు. కానీ ఈరోజు మనుషులు వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి వ్యర్థమైన వాటిని చూస్తూ వారి జీవితాలు వారు ఏం చేసుకుంటున్నారంటే పాడు చేసుకుంటా ఉన్నారు.
దేహమునకు దీపముని కన్ను గనుక దానిని తేటగా ఉండనిమ్ము. నీ కన్ను తేటగా ఉంటే నీ జీవితం అంతా నిజంగా తేటగా ఉంటుందండి. నీ దేహం అంతా తేటగా ఉంటుందండి. మొహం చూపు చూస్తున్నావేమో జాగ్రత్త. నీ పొరుగువారి భార్యను ఆశిస్తున్నావేమో జాగ్రత్త. నీ పొరుగువారి భర్తను ఆశిస్తున్నావేమో జాగ్రత్త. నీ పొరుగువారి పిల్లల్ని ఆశిస్తున్నారేమో జాగ్రత్త. డబ్బును ఆశిస్తున్నావేమో జాగ్రత్త. ధనాపేక్ష అన్నిటికీ కీడుకు అన్నిటికీ మూలం అదే ధనాపేక్ష. ఈరోజు మనుషుడు అందలం ఎక్కాలని కదా, ఒకని కొట్టాలని కదా కదా ఒకని కొట్టి పైకి రావాలని, ఒక స్థితికి రావాలని ఎంతోమంది నేను మోసం చేయడానికని సిద్ధపడతాడండి మనిషి. అది కాదు దేవుని మార్గం. దేవుని మార్గం అట్లా చెప్పదండి. దేవుడు ఏం చెప్తాడంటే కష్టపడి సంపాదించుకునే తిను, కష్టపడిన దాంతోనే సంతోషంగా ఉండు. చాలామంది అంటారు, ఏమండి నాకు నిద్రే పట్టట్లేదండి. ధనాపేక్ష తీసేయి, నీకు నిద్ర ఎందుకు రాదు నేను చూస్తా కదా. రేపు ఏం చేయాలో, ఎల్లుండి ఏం చేయాలో కదా కదా, అవునా కదండి. అక్కడికి పోతే ఎంత డబ్బు వస్తుందో, ఇక్కడికి పోతే ఎంత డబ్బు వస్తుందో కదండి. చాలామంది ధనాపేక్ష. ఒకరోజున ఒక వ్యక్తి రోడ్డు మీద పోతా ఉన్నాడంట. రోడ్డు మీద పోతా ఉంటే రోడ్డు మీద ఏముంటాయి? గుంతలు ఉంటాయి. హల్లెలూయా. ఏముంటాయి? గుంతలు ఉంటాయి రోడ్డు మీద. ఆ గుంతల్లో బండి ధనాన్ని పడి కింద పడ్డాడంట. పండ్లు సెట్ ఉందంట, పండ్ల సెట్ ఉందంట అతనికి. ఆ పండ్ల సెట్ ఏమైందంటే ఊడిపోయిందంట. కోపం వచ్చిందంట. కోపం వచ్చి కాంట్రాక్టర్కి అందరికీ ఫోన్లు చేస్తాడంట. కలెక్టర్కి అందరికి ఫోన్ చేసి, పోలీసు అందరికి ఫోన్ చేసి, ఈ రోడ్డు వల్ల నా పనులు ఊడిపోయినాయి, ఈ రోడ్డు వల్ల నాకు దెబ్బలు తగిలినాయని వేసిన రోడ్డు వేసిన వారి మీద కేసు పెట్టాడంట. అప్పుడు జడ్జి పిలిచాడంట ఆ రోడ్డు వేసిన వ్యక్తిని. ఏమయ్య ఎందుకు రోడ్డు పగిలింది? మామూలే సార్, వర్షాకాలం కదా సార్, వర్షం పడి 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 రోడ్డు అనేది తడిచి గుంతలు పడ్డాయి సార్. అసలు అది విషయమేనా అండి? ఆలోచన చేయాలి మనం. మనుషుడు ఎంత ఆశపడతాడంటే దొంగ కడ్డీలు వేస్తాడు, దొంగ కంకర వేస్తాడు, దొంగ సిమెంట్ వేస్తాడు కదా. ఇంకా రోడ్డుకు బొక్కలు పడక గుంతలు పడక ఏమవుతాయండి? పెద్ద పెద్ద డ్యాములు ఏమైపోతాయండి ఇప్పుడు? కూలిపోతాను. ఎందుకు కూలిపోతాయంటే చీప్ చీప్ సామాన్లన్నీ వాడతారు, చీప్ క్వాలిటీ మెటీరియల్ అంతా వాడతారు కాబట్టి డ్యాములు కూలిపోతూ ఉంటాయి. ధనాపేక్ష కాదా అది? ఒకరిని మోసం చేసి డబ్బు కూడబెట్టుకోవడం కాదా అది? నీకు ఎలా నిద్ర వస్తుంది? నీ ఎముకలు కుళ్ళిపోతాయి, జాగ్రత్త. మనశ్శాంతి లేకుండా పోతే జాగ్రత్త, నెమ్మది లేకుండా పోతే జాగ్రత్త, శత్రువులు వస్తారు జాగ్రత్త. ధనము ధనాపేక్ష కీడన్నిటికీ మూలం. ఇక్కడ జ్ఞాపకం చేసుకో. కొంతమంది బండ్లో పోతూ పోతూ మెడలో చైన్ లాగేస్తా ఉంటారు కదా, ధనాపేక్ష కాదు, కష్టపడి సంపాదించింది కాదు అది. ఇతరుల మెడల మీద ఉండే బంగారం ఏం చేస్తారు కొంతమంది, ఇట్లా పీకేస్తూ ఉంటారు.
కదండి, అవునా కాదండి? పీకేస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళు కింద పడ్డము, గొంతు కోసుకోవడము, హాస్పిటల్కి వెళ్ళడము, ఎంత ఖర్చు వస్తుంది కదా, బాధ పెట్టినట్టే కదా. వాడి సంతోషం కోసము ఈడేం చేస్తారు, కొంతమందిని ఏం చేస్తారు, కొంతమంది దొంగలు బాధ పెడతా ఉంటారు. వాళ్ళు కూడా ఒక్కోసారి కింద పడతా ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ పరిగెత్తా పోతాం. కొంతమంది కొట్టించుకుంటూ ఉంటారు. చూసారా, ధనాపేక్ష మనల్ని ఎంతో బాధ గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి, దేవుడు చూపించే మార్గము సత్యమైన మార్గం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఒకసారి కీర్తన గ్రంథము ఎనభై ఆరో అధ్యాయము, ఎనభై ఆరో అధ్యాయం, కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము మరి పదకొండవ వచనం మనం చూస్తే, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమును ఏకదృష్టి కలుగ చేయుము. నీ సత్యమును అనుసరించి. మన దేవుడు సత్యస్వరూపై ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు సత్యస్వరూపై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి సత్యం అనుసరించి నడుస్తూ ఉన్నావా? సత్యంలో నువ్వు ఉన్నావా? అసత్యంలో ఉన్నావా? ఆలోచన చేయి. నేను ఎప్పుడు ఒక మాట చెప్తానండి, మా చర్చిలో మా సంఘం సభ్యులకు కానీ, శుక్రవారం శుక్రవారం బయట ఊర్ల నుంచి వచ్చేవారు అందరికీ నేను ఒక మాట చెప్తాను, సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఏం చెప్తానండి? సత్యమే మిమ్మలను స్వతంత్రులను చేస్తుంది. ఎవరైతే సత్యాన్ని పట్టుకుంటారో చరిత్రలో పడిపోయినట్టు లేదండి. సత్యమును ఆధారం చేసుకోవాలా, సత్యమును నమ్మాలా, సత్యముకు తల వంచాల్సిందే. సత్యమును మనం అంగీకరించి సత్యాను సత్యం మనం పాటించాలా, సత్యంలో మనం నడవాలా. అప్పుడే నువ్వు బ్రతుకుతావు, అప్పుడే నీకు ఆరోగ్యము, అప్పుడే నీకు శక్తి, బలం అన్నీ దొరుకుతాయి. నువ్వు ఈ లోకంలో మంచితనం లేకుండా దేవునికి భక్తి, దేవుని యందు భక్తిహీనత కలిగి ఉన్నావేమో, జాగ్రత్త, దేవుడు నీకు దూరస్తుగా ఉంటాడు. భక్తిహీనులకు నేను దూరస్తుడనని వాక్యంలో ఉంది. కాబట్టి జాగ్రత్త. నువ్వు దేవునికి భక్తుడిగా ఉండాలని ఆశపడుతున్నా, దేవునికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నా, దేవునికి ఇష్టడిగా ఉండాలని నేను ఆశపడతా ఉన్నా. ప్రతి దేవుని పిల్లలారా, ఇంత ప్రయాసపడి వేల రూపాయలు మరి టీవీ కట్టి మీకు ప్రసంగం ఎందుకు అందిస్తున్నామంటే, మీరు కూడా ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించాలా, దేవుని నామానికి మహిమకరంగా మీ జీవితాలు ఉండాల. ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుడు చూపించిన మార్గంలో నడవండి, అప్పుడు మీకు జీవం వస్తుంది. హల్లెలూయా. చూడండి ఒక మాట, యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం, యోబు ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం మనం చూస్తే, ఇరవై ఎనిమిదవ వచనం, కూపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు, నా జీవము వెలుగును చూచుచున్నది. కూపములో దిగిపోకుండా నీకేం పెడుతున్నాడు ఆయన? ప్రాణమునిస్తా ఉన్నాడు. కూపంలో దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించాడు. మన ప్రాణమును విమోచించిన దేవుడు. ఒకప్పుడు నేను కూడా పాపినే, ఒకప్పుడు మనందరం కూడా తల్లి గర్భం రూపించ రూపించబడక మునుపే పిండముగా ఉన్నప్పుడే మనం ఎలాగున్నామండి? పాపులుగా ఉన్నాం. అయితే దేవుడు ఆ సమయంలోనే నువ్వు చేసే పాపాలకు, అతిక్రమాలకు అన్నిటికీ ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి, మనుష్య రీతిగా వచ్చి, దిగంబరుడిగా వచ్చి, పశువుల పాకలో జన్మించి, తను తను తగ్గించుకొని సమస్తాన్ని విడిచిపెట్టుకొని ఈ లోకానికి వచ్చి నీకోసం ప్రాణం పెట్టడానికి కూడా ఆయన సిద్ధపడ్డాడు. ఎందుకంటే నిన్ను విమోచించడానికి, నీకు జీవమునివ్వడానికి. హల్లెలూయా. యేసు చెప్పి నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. ఆయన మార్గం నడవండి, ఆయన చూపించిన సత్యంలో ఉండ నడవండి, ఆయన చూపించిన సత్యంలో నడవండి, ఆయన చూపి ఆయన ఇచ్చే జీవమును అనుభవించండి. వెలుగులో ఉండండి, సమాధానం కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి, సహవాసం కలిగి ఉండండి, సంఘముతో ఉండండి, సేవకునితో ఉండండి. ఈరోజు చాలామంది మందిరాలకు మానేసుకుంటూ ఉన్నారు. కేవలం ఫోన్లు పోతూ ఉంటాయి, లేదంటే యూట్యూబ్ చూస్తూ ఉంటారు, లేదంటే వాట్సాప్లో మెసేజ్లు పెడతా ఉంటారు. పాస్టర్ గారు ఇదే ఈ సమస్య ఉంది, పాస్టర్ గారు ప్రార్థన చేయండి కదా. అవునా కాదా అండి? చాలామంది ఇట్లా మెసేజ్లు పెడతా ఉంటారండి. చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి కూడా వీళ్ళకి ఏం లేదండి, సమయం లేదు. కానీ వీళ్ళకి ఏం కావాలా? జీవము కావాలా. ఈరోజు దేవుడు నీకు జీవం ఇవ్వాలంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. వాక్యంలో క్లారిటీగా దేవుడు రాశాడండి. మేము కేవలం ప్రార్థన చేసే వాళ్ళమే, కానీ నీ విశ్వాసాన్ని బట్టి నీకేం దొరుకుతుంది? స్వస్థత దొరుకుతుంది, జీవము దొరుకుతుంది. కాబట్టి దేవుడిచ్చే జీవము నీకు కావాలంటే ప్రభు దగ్గరికి రా, ప్రభు సన్నిధిలో ఉండు, ప్రభుతో ఉండు, ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న దేవుని పిల్లలారా, దేవుడు మీ జీవితంలో ఇది మొదలుకొని మేలు చేయాలని ఆశపడతా ఉన్నాడు, సమృద్ధితో నింపాలని ఆశపడతా ఉన్నాడు. దేవుని మార్గంలో నడుస్తావా? దేవునితో ఉండాలని ఆశపడతా ఉన్నావా? దేవునితో బ్రతకాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రం. ఎందరైతే ప్రభా మరి వాళ్ళు కూడా మొరపెట్టుకుంటున్నారేమో, అవస్థలు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, వారి వారికి ఉత్తరము దయచే ప్రభా, జవాబు దయచే ప్రభా, సమృద్ధులకు నడిపించు ప్రభా, దీవెనకరంగా వారిని చేయి ప్రభా, ఆశీర్వాదంతో నింపు నాయన, మేలుతో వారిని తృప్తిపరచమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి. కృప వెంబడి కృపతో వారిని నింపమని వేడుకుంటూ, ఎందరైతే మరి ఫోన్లు చేస్తున్నారో ప్రభా, మరి ప్రతి ప్రార్థన అవసరత నువ్వు కూడా వినండి తండ్రి. ఆమేన్ చెప్పండి ప్రభా. మరి మేము కూడా రాసుకొని ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారి పక్షమున మరి ప్రభా వారి జీవితంలో కార్యాలను మీరు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. అద్భుతాలు జరుగునట్లుగా సహాయం చేయ ప్రభా, ఆశ్చర్య కార్యాలు జరుగునట్లుగా సహాయం చేయ ప్రభా. వారి జీవితంలో వారు చిరునవ్వుతో నింపబడ్డానికి, సంతోషంతో నింపబడ్డానికి, సమాధానంతో నింపబడ్డానికి వారికి ఉత్తరమును దయచేస్తామని ఆశపడుతున్నాను తండ్రి. ఎంతో భారపడుతున్న పరిచర్యకు ప్రభా మరి సహకరించిన కుటుంబాన్ని కూడా దీవించమని వేడుకుంటు, ఎందరైతే ఇంకా ముందుకు వస్తున్నారేమో ప్రభా, వారు కూడా కార్యక్రమాన్ని సమర్పించని ముందుకు వస్తున్నారేమో, మరి వారిని కూడా దీవించమని వేడుకుంటూ విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కల్వరి ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.